హలో అందరికీ, ముఖ్యంగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలండి. ఎటువంటి పూజ జరిగినా, ఏ మంచి కార్యక్రమం జరిగిందంటే ఫస్ట్ మనం చేసే ప్రప్రథమ పూజ వచ్చేసి గణపతి పూజ అన్నమాట. అటువంటిది వినాయక చవితి అంటే ఇంకా ఎంత ఇష్టంగా అందరూ సెలబ్రేట్ చేసుకుంటారండి. చాలా అంటే చాలా ఇష్టంగా, ఘనంగా, ఎవరికి తోచిన విధంగా వాళ్ళైతే ఈ వినాయక చవితిని అయితే సెలబ్రేట్ చేసుకుంటారు కదా. నేను కూడా నాకు నచ్చిన విధంగా వినాయక చవితిని అయితే నాకు తోచిన ప్రసాదాలన్నీ పెట్టి, అలాగే వినాయకుడి విగ్రహం కూడా ప్రతి సంవత్సరం నేనే స్వయంగా తయారు చేస్తాను. ఒక్కోసారి ఒక్కోలా తయారు చేసుకుంటాను. ఈసారి వచ్చేసి పసుపుతో తయారు చేశాను. అలాగే ఉండ్రాళ్ళు, ఇంకా ఆవిరి కుడుములు, వీటికి సంబంధించిన వీడియోస్ కూడా నేను నెక్స్ట్ ఫర్దర్గా అయితే పోస్ట్ చేస్తాను. ఈరోజు అందరికీ ఎంతో ప్రీతికరమైన వినాయక చవితిని మీ అందరూ మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకైతే కామెంట్స్ అయితే మెన్షన్ చేయండి. Thank you, bye.